శివశక్తికి సంబంధించినటువంటి కరుణాకర్ సుగ్గుణ గారు హిందూ ధర్మానికి ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. హిందూ ధర్మం పైన ఎవ్వరు దాడులు చేస్తున్నప్పటికీ కూడా ఆయన చాలా గట్టిగా తిప్పి కొడుతూ ఉన్నారు. నిజానికి ఆయన ఆ విధంగా ఇతర మతాల వాళ్ళు హిందూ ధర్మం మీద దాడి చేయకుండా, దాడి చేస్తే కనుక ఏ విధంగా ఖండించాలి అని చాలామందికి ఆయన ఒక దారి చూపారండి. హిందూ ధర్మ పరిరక్షణకు ఆయన చేయగలిగినటువంటి సేవ ఎంతో చెమటోడ్చి చేస్తూ ఉన్నారు. ఈ మధ్యనే అట ఆయన మరొక క్రైస్తవ మతానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఒక అంశం మీద చర్చ చేసుకున్నారు. ఆయన ఒకటన్నాడు, ఈయన ఒకటన్నారు. ఆ విధంగా పరస్పర చర్చ. ఆయన అన్న మాటల్ని వదిలేశారు, ఈయన అన్నటువంటి మాటల్ని మాత్రమే పట్టుకుని పోలీసులట శివశక్తి ఆఫీస్కి వచ్చారట ఈయనను అరెస్టు చేయడం కోసం. మరి అటుపక్క వాడు అన్నటువంటి మాటలు ఏమైపోయాయండి? అవి గాలి కుదిలేశారా? అతను శివుణ్ణి ఉద్దేశించి మరింత ఘోరమైనటువంటి మాటలు అన్నాడు. దానికి కౌంటర్ చేస్తూ కరుణాకర్ గారు కొన్ని మాటలు మాట్లాడారు. ఆయన అన్నాడు, ఈయన అన్నారు. ఏదైనా చర్య తీసుకుంటే ఇద్దరిపైన తీసుకోవాలి, లేదు అని అంటే కనుక నిశ్శబ్దంగా ఉండిపోవాలి. అలా కాకుండా వాళ్లకు సంబంధించినటువంటి మనుషులతో శివశక్తి కార్యాలయానికి పోలీసులే రావడం అనేది చర్చనీయాంశం అయింది. ఈ విషయంలో పూర్తిగా మేము కరుణాకర్ సుగుణ గారికి, శివశక్తి సంస్థకు మద్దతు ప్రకటిస్తూ ఉన్నాము. ఈ విధమైనటువంటి చర్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మీరంతా కూడా శివశక్తికి ఈ విషయంలో మద్దతు పలకండి.